ఎవరికి వాడు మంచిగా మాట్లాడు.
మనకున్న గొడవలకు నిన్ను కొట్టాలని ఉంది కానీ
ఏయ్ చెయ్యి.
ఒక ముఖంతో పోయి వీడియో పెట్టుకుందంటే దీని క్యారెక్టర్ అర్థమవుతుందా? ఒక ముఖంతో పోయి వీడియో పెట్టుకుందంటే
తెరికే.
ఎందుకంటే మాట్లాడు.
కొట్టిండు.
మాట్లాడతా.
సపోర్ట్ చేసి మాట్లాడినా దమాక్ పని చేయాలి.
అర్థమైతలేదు.
అట్లనే చేస్తారు. ఏం చేస్తాం?
అంటే నువ్వు కొట్టు.
So welcome back to Pareshan Boys 1. నా ఇజ్జత్ అయితే మొత్తం ఫుల్ ఇజ్జత్ అయితే తీసేసింది. ఎవరో కాదు Jiguru. డేంజర్ రివెంజ్ చేసుకుందామని అయితే నేను వచ్చిన. ఏంటంటే ఇంతవరకు అసలు ఛానల్లో నా ఇజ్జత్ పోయిందనే మాటనే లేదు, కానీ నేను ఆపదుంటే పోయినందుకు నా మీద రిటర్న్ చెప్పేసింది. వీడియో లాస్ట్ దాకా మీ అందరు చూసారు నిన్న, మీ అందరికి తెలిసిందే. ఇప్పుడు నా తరపుకే నా స్టైల్ ఎట్లా రివెంజ్ తీసుకుంటున్నావు మీకు కూడా తెలియాలా, అందరికి తెలియాలా, Jiguru కూడా తెలియాలా కదా. ఇంతగానం ఎక్కువ చేసుడు నాతో కూడా నాకు బర్దాష్ అయితే లేదు, నాకు రాత్రి అంతా నిద్ర పడతలేదు. అరే నేను చెప్పినా నీకు ప్లాన్, నువ్వు ఆడ నించో, ఇమ్రాన్ పర్మిషన్ అడుగుదాం, అడిగినాకనే మాట్లాడదాం, ఏదున్నా అన్నని అడుగుతాం కాబట్టి ఇప్పుడు ఒకసారి నేను అన్ననైతే అడుగుతా. ఎందుకంటే ఇవన్నీ దమ ఖరాబ్ అవుతుంది భయ్, లేని దానికి నిందన లేపుడు ఏంది, ఆమెనే పిలిచింది ఆమెనే చేసింది. ఇప్పుడు నా స్టైల్లో నేను కూడా వేయాలి ఏదో ఒకటి ప్రాంకు నేను చేయించినాక ఉంటుంది, అప్పుడు అర్థమవుతుంది, ఆమెకు కూడా అర్థమవుతుంది, అందరికీ అర్థమవుతుంది, అందరికి తెలుస్తుంది. మెంటల్ అయిపోయినప్పుడు నాకు పిచ్చి లేచిపోతుంది అది వేసిన ఎక్కలేక రాత్రి. ఇంటి పక్కనోడు ఇంటి ముంగటోడు ఏంద్రాబాయ్ ఏంద్రాబాయ్ అని నవ్వుకుంటుంటే మెంటల్ లేస్తుంది. అన్నా
ఏమైందిరా?
అన్నా నిన్ను ఎప్పుడు ఏం అడగలే, ఒకటే ఒకటి అడుగుతా, Jiguru మీద ప్రాంక్ చేస్తా, జర్రా సపోర్ట్ అంతే.
ఏంది ఏం ప్రాంక్
చెప్పనా నాకు చెప్పి చేసిరా మీరేమన్నా?
చెప్పి చేసినంటే ఏం చేస్తావురా?
ఏదో ఒకటి చేస్తా, నువ్వు చూడు ఖాళీ.
మజాక్ మజాక్ లెక్క తీసుకోవాలా, సీరియస్ ఎందుకు?
ఇది ఒకటే ఒక చిన్న హెల్ప్ ఉందా నీళ్ళు అంతే.
ఏం చేయాలి?
Jiguru ఆడ స్కూల్ కాడ అందరూ వీడియో పో అని చెప్పు అంతే.
నేను చేస్తారా భయ్ Jiguru పైన? నువ్వు ఎందుకు
నువ్వు వద్దానా, నా మీద వేసి నీ మీద వేసి నా ఇజ్జత్ నీది పోయిందా?
ఏం చెప్పాలా నేను?
Jiguru స్కూల్ కాడ పో వీడియో చేస్తున్నా ఇడికే చెప్పు, ఆమె బండి తీసుకొని పోతుంది.
ఏడుంది?
ఇప్పుడు చూడు ఉంటుంది, ఏడుందో కింద ఉంటుంది.
ఫోన్ చేసి చెప్తావు.
చెప్పు చెప్పు, ఇప్పుడు తెలియాలి అందరికి. బా ఏం ఆడుకోరు, ఇజ్జత్ పోయింది, ముఖం దాచిపెట్టుకొని తిరుగుతున్నా ఏడి పోయినా.
అంతగానం చేసి నవ్వుతున్నావు. తర్వాత నవ్వు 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 రక్తం కన్నీళ్ళు కాలితే ఇవాళ Jiguru అట్లే చేసేస్తాం మనం చూడు. ఇవాళ సామానా కూడా అయిపోయినా
Jiguru అది స్కూల్ దగ్గరికి రా, షూట్ ఉంది, నేను అటే వస్తున్నా.
ఇవాళ తీయడమే షాడే అనిపిస్తాను ఇంకో Jiguruకి మొత్తం ఆగం ఆగమే పోతున్నా. దా నాడు ఈడ కజ్జారు, నువ్వు ఆడ పోయి ఆడ నించో. Jiguru రాగానే ఆపేయి, మన వాళ్ళందరూ వచ్చేస్తారు నేను కలిపి. సరేనా? రైటా? నువ్వు వెళ్ళిపోయా.
The plan is on.
విన్నావు వస్తారు షాప్కి వేరు గంగన వాళ్ళు.
మరి నన్ను రమ్మన్నారు, అందరు ఇక్కడికి వచ్చేసి వెయిట్ చేస్తారని.
ఏమో ఇన్నే ఆగమన్నారు.
ఈయన ఆగమన్నారు. అన్నకు ఫోన్ చేస్తాను.
తమాషాలు చేస్తున్నావు అను? మా గంగువాని ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు? మా గంగువాని ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు?
ఎవరు మీరు అంతా?
మా గంగువాని ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు? మా గంగువాని ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు?
ఒక నిమిషం ఆగు, అన్న ఫోన్ చేస్తున్నా.
ఎవరికైనా ఫోన్ చేయి, నువ్వు గంగువాని ఇజ్జత్ ఎట్లా తీస్తావు?
ఎవరిని పిలిపాలి, ఎందుకు పిలిపాలి మీరు అసలు?
అరే మా అన్న ఎట్లా ఇజ్జత్ తీస్తావు?
ఎవరి ఇజ్జత్ ఎవరు తీసిర్రు? మీరు ఫస్ట్ దూరం ఉండి మాట్లాడండి. నా బండి ఎట్లా పడేస్తారు? ఏయ్! అరే ఓ! చెప్పినట్టు బరాబర్ చేస్తారు.
ఎందుకు తగ్గుతున్నావు? ఎందుకు తగ్గుతున్నావు? ఏం చేస్తావు? ఎవరిని పిలుస్తావు వీళ్ళు?
పిలుస్తా,
ఎవరిని పిలుస్తావు వీళ్ళు?
పిలుస్తా.
పోనీలే
10 మంది రాగానే ఎవ్వడు అనుకోడు, ఈడు అర్థమైందా?
పిలుసుకో, ఎవరిని పిలుస్తావు? ఎవరు? ఎవరిని పిలుస్తావు? పోన్లే పోన్లే అనుకుంటుంటే ఎక్కువైపోతుంది మీది.
ఎవరిదిరా ఎక్కువ?
అప్పుడు మంచిగా మాట్లాడు. ఏంది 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 ఏంది?
తేరికే.
వస్తారు ఆగు, మా వాళ్ళు వస్తారు.
ఏం చేతి ఇడవంగానే ఏమో అరే బాయ్, నువ్వు మధ్యలో రాకు.
ఏయ్, నువ్వు చేయలే.
చేతిలో ఎవరిని లేపుతున్నావు?
కోపం
ఎవరిని పిలుస్తావు వీళ్ళు?
వీళ్ళంట గంగాని దోస్తులు అంటారు, ఇంక గంగాని ఇజ్జత్ తీసిన అంటే ఈడు వచ్చి నా మీద చెయ్యేస్తున్నాడు. ఏయ్, మాట్లాడ కొడతా.
హారిక, ఒకటి చెప్పింటావా?
వచ్చి కొడతా నేను.
హారిక, ఒక మాట చెప్పింటావా? ఇక్కడ ఏం చెప్తా, మనకి అన్నున్న పంచాయతీలన్నీ కాంప్రమైజ్ అయిపోయింది.
అయిపోయింది.
మాట్లాడినాక గంగువాంతో ఇమ్రాన్తోని కాంప్రమైజ్ అయిపోయింది.
అయిపోయింది. అవును. అయిపోయింది.
మరి ఆయన ఇజ్జత్ తీసే చేతనాడు ఓయోలో దొరికిండు అవి కానీ ఎందుకు అవసరం?
అది నా ఇష్టం, నా ఉంది, చెప్పనీకే.
హలో, అన్న మాట్లాడుకుంటూ
కంటెంట్ కంటెంట్ లాగా తీసుకోమని చెప్పు. ఓయోలకు పిలిచి ఆడోళ్ళతో ఇట్లా చేస్తున్నాడు ఇజ్జత్ పోవుడు ఎందుకు?
ఆ బాడుకోలో.
ఇట్లా అడగండి.
నలుగురు మీరు ఎట్లా కొడుతున్నారు?
బండి లేపరాది.
అరే అనిల్,
బండి తీసుకున్నావు నువ్వు ఇంకా
నేనెందుకు తీస్తా? వాళ్ళు రాని చూపిస్తా ఇప్పుడు అందరికి.
ఏం చేస్తారు? పోనీ బండి.
హలో అనిల్,
దా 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 పిలిపి.
మొత్తం పంచాయతీ అయిపోయినప్పుడు కాంప్రమైజ్
ఆమె మీదకి పోతురు, వచ్చినాక మాట్లాడు.
ఒకసారి ఒక ల్యాండ్స్కేప్ దగ్గరికి రండి అర్జెంటుగా.
గంగుని తెచ్చుకొని ఆమె మీదకి ఎందుకు పోతున్నావు?
ఎవరు మరి గంగువాని ఇజ్జత్ తీసినట్టు ఎందుకు
ఇగో వీళ్ళంతా ఎవరో గంగుని
అయితే గంగుతో
చేస్తున్నామే?
దోస్తులంతా వచ్చి నన్ను కొడుతున్నారు.
మాట్లాడుకో.
ఎట్లా తీస్తుంది?
అరే
మాట్లాడక.
ఆగు
మీరెవరు?
మా అన్న ఇట్లా ఇజ్జత్ ఎందుకు తీస్తుంది?
మీరెవరు?
హారిక, ఆగరా
ఎట్లా తీస్తుంది?
మీరెవరు? ఇక్కడ రాకు నించొని మాట్లాడు.
వస్తాం,
మేము
హారిక,
వస్తాం.
రావాలా? మేము రావాలా?
మీకు సంబంధం.
అరే రారి
ఆగరా ఆగరా
మేము రావాలా?
పిలిపిరు, ఎవరు పిలిపిస్తారు?
ఆగరా
మూసుకొని
పిలిపించుకోరా, ఎవరు పిలిపిస్తావు?
హారిక. ఇగో మీకు ఈ ముచ్చట తెలియదు, అరే తెలియదు కాదు.
మీకు కూడా తెలియదు. గమ్మున పెట్టి మాట్లాడండి. అమ్మ మీదకి రావడం కరెక్ట్ కాదు.
నా గంగుని పిలుచుకొచ్చాము కదా, గంగు అని ఇజ్జత్ ఎట్లా తీస్తుంది ఆమె?
బరాబర్ తీస్తా, మావాడు కూడా గంగు.
అంటే హారిక స్పందన, నా
నీకెందుకు? నువ్వెవరు? నేను మధ్యలో
అరే నువ్వెందుకు వస్తున్నావు?
తమ్ముని ఇజ్జత్ ఎట్లా తీస్తాడు?
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
దూరం ఉండి మాట్లాడారేమి?
హారిక మళ్ళా కొట్లాటలొద్దు.
అరే వస్తాం, అరే ఇప్పటికి చూసుకున్నాం.
ఆగరా ఆగరా హారిక, ఇగో
మీకు మాకు పంచాలి అయింది, మీతో మాకు సంబంధం లేదా?
మీదకి రాకు.
మనకి మాట్లాడుకుంటాం.
ఆగరా. స్పందన, స్పందన ఆగరా, ఆవు స్పందన
మీ గంగుని పట్టుకొని రండి.
అరే నువ్వు మాట్లాడే మధ్యలో
అరే
ఆగు.
నువ్వెందుకు వస్తున్నావు?
మాట్లాడుతున్నావు మధ్యలో.
మేమైతే అలాగుంటే చెప్తున్నా.
ఎయ్యిరా చెయ్యి చూస్తా.
ఒక్క నిమిషం ఆగుతా
ఏం చేస్తావు?
ఇందాక నా మీద వేసినా కానీ గుద్ద బొక్కలు ఇరగొట్టేసి బాడకావు, దొంగ బాడకావు.
జిగురు, ఒక్క నిమిషం ఆగు. స్పందన, స్పందన
ఇజ్జత్ తీసుకోమన్నా నువ్వు ఫస్ట్
ఒకటి చెప్పింటావా హారిక?
వానుకుంది మస్తు ఇజ్జత్ మరి.
ఒక మాట చెప్పింటావా?
చెప్పన్నా అయిపోయినాయి కదా, లేవు.
మనకున్న పంచాయతీలు అయిపోయినాయి కదా, మళ్ళా మనకు పంచాయతీలు వద్దు, వద్దు కూడా.
అవునన్నా, వీడియో వీడియో లాగా తీసి ఎందుకు ఇదంతా?
ఫస్ట్ వీళ్ళని మధ్యలో రావద్దా
నేను అనేది ఏంది, వీడియో ఏదైనా చేయి కంటెంట్.
అవును, గంగుకి లేనిది మీకెందుకు?
ఇప్పుడు ఒక మాట, ఒక నా తమ్ముడు నా తమ్ముడు పిలుస్తా తెలుసుకోమను.
ఎవరు? ఇగో మీ గంగు పిలిచి మాట్లాడండి కదా, మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు?
ఓరు గంగువాడు వద్దు, మేమే మాట్లాడతాం. గంగుని పిలుచుకో మాట్లాడు.
ఎందుకొద్దు, ఎందుకొద్దు?
మేమే చాలు.
గంగా అంటే కదా ఇజ్జత్ పోయింది.
ఇజ్జత్ అయితే
కావాలా స్పందన
పిలిపి ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయని,
తీసుకోవాలా?
కావాలా? వస్తాడా?
ఫోన్ చేయి, రమ్మని మరి ఆయనకి.
ఒరుకుంటే ఏమైతుంది? ఒరుకుంటే ఏమైతుంది?
ఫోన్ చేయి.
ఒరుకుంటే
సరే
నేను అదే చెప్తున్నా
ఏమైతుంది?
వచ్చి
హారిక,
ఎందుకు వస్తారు మీ వాళ్ళంతా?
మాట్లాడాలి, చేయలేయడం కాదు.
ఆమెకి మొన్న ఇక్కడ
ఆమె ఒక్కతుంది, ఇంతమంది వచ్చింది, ఏమైనా అయితే ఎవరు బాధ్యత?
అందరు కలిసి నన్ను కొడతారా?
ఎవరేమనలే, రాత్రి ఫోన్ చేసిన ఆమెకి, ఫోన్ చేసి నువ్వు వీడియో ఎట్లా తీస్తావు అంటే నేను తీసుకుంటా, నా ఇష్టం అంట.
ఎవరికి? ఆమె ఇష్టం అది. మరి నువ్వెవరు?
ఎవరు?
గంగుకైతే గంగుకు చెప్పు.
అరే ఆమె కంటెంట్ ఆమెకు నచ్చినట్టు తీసుకోమను, అది ఇజ్జత్ పోయే చేతలు ఎందుకు?
అవును మరి గంగు చేసింది కదా, గంగుకి మరి మీ గంగ ఎందుకు రావాలా పిలిస్తే?
ఎవరు అవన్నీ వచ్చి మొగోళ్ళు పోతారు, మొగోళ్ళు అన్నాక పోతారు.
అంత తెలివి లేదా? ఎందుకు రావాలా? కూడా అయితే ఇజ్జత్ పోదా మరి?
కడిను ఎవరు వీడియో పెట్టిందని కలగన్నాడా?
ముందు ఆలోచించాడా పోతుంది అని? ఆమె ఇష్టం, పెడతది పెట్టదు.
ఇట్లా ఆగం చేస్తాడని కలగన్నాడా?
అవును ఆమె ఇష్టం. అది వీడియో
ఇట్లా చేసి ఆగం చేస్తాడని కలబడ్డదా?
ఇదంతా కాదు, ఇదంతా కాదు, మాట్లాడుకుందామా?
నువ్వు నాతోని మాట్లాడక చెప్పుడు దెబ్బలు తింటావు, అనవసరంగా చెప్తున్నా.
ముర్లాకరా
ఇదంతా కాదు, మాట్లాడదామా చెప్పు.
ఆల్రెడీ పడ్డ దెబ్బలు మర్చిపోయినట్టున్నావు.
హారిక, మనకొద్దు హారిక, మనకొద్దు హారిక గొడవలు.
అరే అప్పటికప్పటికి అయిపోయినాయి, ఇప్పుడు మాట్లాడదామా కొట్లాడదాం రా ఇప్పుడు ఒకటి.
అరే పింటూ చెప్పు, మన గొడవలు వద్దు చెప్పు వీళ్ళకి.
లేదన్నా సరే ఇప్పుడు ఏం చేద్దాం?
అవునక్క అయిపోయింది అయిపోయింది వదిలేసేయి.
ఎవరు ఆమె ఎవరినో పిలుస్తా అంటుందా?
ఇప్పుడు ఏం చేస్తావు? కొడతావా? కొడతావా?
కొట్టిరు ఆల్రెడీ రాని.
ఎవరిని పిలుస్తా అన్నది? ఎవరు వస్తుంది
వచ్చిండు బండి
నేనేం కొట్టడానికి ఏం రాలే,
రమ్మని.
వాడేసిండు. ఎవడాడు వాడేసినాడు?
ఎవరు? నేనే పడేసిన హారిక.
తీయన్న మరి
ఎవరు? ఆమె ఎవరినో పిలుస్తానే పిలిచినాక
తలగా పెడతా దాన్ని చెప్తున్నా, బండిని తలగా
తలగబెట్టి చూపి రే, తలగబెట్టి చూపి.
ఆగావు, వాళ్ళు వచ్చినాక తీస్తా.
చూసావా?
మంచిగా చెప్తున్నా నేను, నా జోలికి రాకు,
ఎవరినో పిలుస్తుంది, పిలిచినాక తీస్తా.
ఇగో ఫస్ట్ ఎప్పుడైతే మీరు ఇంతమంది తెచ్చుకున్నారో ఆడ మీరు చిల్లరగా అన్నారు,
బొక్కలు ఇడతాను.
ఓరు
మేమే చిల్లరగాళ్ళం,
అర్థమైందా?
ఎట్లా అనుకున్నా సరే
తెలుస్తుంది, మేమే చిల్లర, మీరే మేము తెలుస్తుంది.
తెలుస్తుంది మీరు చిల్లరగాలని.
కాదు, మీరు అంత మంచి వాళ్ళు అయితే గంగుని తీసుకొని వచ్చి మాట్లాడతారు, ఇంతమంది తెచ్చి తెచ్చుకోరు.
కాదు, ఒకటి చెప్తుంటావా? ఒక ముగంతో పోయి వీడియో పెట్టుకుందంటే దీని క్యారెక్టర్ అర్థమవుతుందా?
ఏ నువ్వు మాట్లాడకు,
హలో క్యారెక్టర్ గురించి మాట్లాడు.
ఒక ముఖంతో పోయి వీడియో పెట్టుకుందంటే
మరి ఆమె క్యారెక్టర్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు?
ఓరు మరి మా క్యారెక్టర్ బ్యాట్
నువ్వెవరివి?
మా క్యారెక్టర్ ఎందుకు చేసింది?
చేయడానికి ఆమె ఓరు?
మస్తుంది క్యారెక్టర్.
హారిక, స్పందన, స్పందన ఒక మంచి మాట చెప్తుంది ఇక్కడ.
నువ్వు అవన్నీ మాట్లాడుకో, మాతో మాట్లాడకు, ఆమె దగ్గర మాట్లాడు.
చెప్తుంటావా? మనకున్న గొడవలకు నిన్ను కొట్టాలని ఉంది కానీ చెయ్యి.
ఏయ్ చెయ్యి
ఏ Jiguru, ఆగు Jiguru.
ఇగో చూడు, ఆమె చేసే తక్కువ ఉన్నాయా? మాట్లాడేటప్పుడు అవసరమా?
ఏయ్ నా బండి తన్నినావా లేదా?
మాట్లాడేటప్పుడు ఓరు ఓరు తంతా బరాబర్ తంతా బరాబర్ తంతా.
నా బండి తన్నినావా లేదా? నా బండి తన్నినావా లేదా? నా బండి ఎట్లా తంటావు
హారిక,
అరే
నువ్వు? అవన్నీ నా బండి
ఆమె క్యారెక్టర్ గురించి మాట్లాడితే ఆమెకి ఎంత కాలిందో, మావన్ క్యారెక్టర్ బ్యాట్ చేసినప్పుడు నాకు అంతే కాలుతుంది.
ఎవడు చేయలే, ఎవడు చేయలే, వానికి క్లారిటీ ఉంది.
చూసి అనుకున్న వాళ్ళు చాలా మంది ఉర్రు, అనుకున్న వాళ్ళు చాలా
పిలిపించి మాట్లాడు, పిలిపించి మాట్లాడు,
గంగు వస్తే క్లారిటీ
మంది ఉర్రు.
పిలిచి మాట్లాడు,
వస్తుంది, అర్థమైందా?
సరే పిలిపి
గంగు వచ్చినాక మాటలు, అదే మరి ఫస్ట్ మీరు ఆయన తెచ్చుకొని మాట్లాడాలి, వచ్చి ఒక్కళ్ళ మీద దౌర్జన్యం చేయొద్దన్నా.
ఫోన్ అరే మేమేం చేయలేదు,
మాట్లాడదామా?
ఫస్ట్ తెచ్చుకొని
మాట్లాడదామా?
మీరే చేసిర్రు, మీరు వచ్చి చేతులు వేసుకుంటారు
మాట్లాడాలా, అర్థమవుతుందా? మీరే
తప్ప మేమేం వేసుకోలేదు చేతులు.
అరే మీరు చేసే లెక్కలకి వాళ్ళు చేతులు లేపుతారు, అర్థమవుతుందా?
నువ్వు మాట్లాడకు,
అరే నువ్వు మధ్యలో రాకు,
ఏంది మాట్లాడకు?
గంగవాడు వస్తాడో మాట్లాడదాం.
రాని గంగ వచ్చినాకనే మాట్లాడు.
చేసిందంతా చాలు, మేము నువ్వు మధ్యలో రాకు.
వచ్చినాక
అరే బాయ్ నీకు
ఆమె చేసిన
అరే నువ్వు అసలు దగ్గరికి
సంబంధం లేదు, ఆగు.
మాట్లాడదు.
రాకరా, నేను చెప్తున్నా. రాయితో ఎత్తు అలా కొట్టేస్తా నేను. నువ్వు అసలు నా దగ్గరికి రా,
నువ్వు చేసిందంతా చేసి ఇంకా
అరే ఆవు, చేతులు
దగ్గరికి రా,
సరే ఫోన్ చేసి
వేసి మాట్లాడు.
చేతులు.
వస్తురు, ఆగు.
నువ్వు దగ్గరికి రా.
ఎవరు ఎవరులకు రావు, వాడు ఏమైనా వాడు పిలుస్తా అన్నదిగా, ఎవరు వస్తున్నట్టుగా వచ్చినాక మాట్లాడదాం.
నా బండి ఎట్లా పడేస్తారో కూడా నేను చూస్తా.
ఎవరు వస్తారో పిలుద్దాం.
మరి మీరు ఎందుకు ముందే వచ్చి మాట్లాడు?
బరాబర్ వస్తారు. బండి ఎట్లా
ముందే
ఎవరు నేను
పడేస్తారో నేను
ఇగో మీ షో లెక్కున్నా అన్న తెలుసా మీ?
మాట్లాడుతుంటే నువ్వు వచ్చినావు.
అరే బండి అన్నా కొంచెం
ఓ మళ్ళా చూడు ఆమె చూడు.
బండి ఎట్లా పడేస్తారో.
అరే
ఆగా.
ఏం చేస్తావు?
వచ్చిర్రు.
ఆగు,
మీ వాళ్ళని తీసుకొని
ఆగు.
వద్దని చెప్పిన కదా, నడవండి.
మరి బండి ఎందుకు అంటున్నావు? బండి అన్నకు చెప్పుకో, ఆమె చెప్పుకో. అరే ప్రతిసారి ఆగుతుందా బండి అంటుంది, ఆమె చెప్పుకో ఏమని ఉంటే.
వాళ్ళు ఎట్లా కొట్టినా నీకు తెలుసా హారిక? నన్ను వాడు నా బండి పడేయలే,
వచ్చిర్రు వచ్చిర్రు
బండి అంటుంది.
నా బండి పడేస్తా అన్నీరు.
పడేసినాం, ఒప్పుకుంటున్నా పడేసినా అని ఎందుకంత అవుతున్నావు?
వాళ్ళు మాట్లాడేదాకా ఆగు Jiguru, కొంచెం ఆగు, వచ్చింది కదా.
వచ్చి రావు.
అరే ఏంటన్నా పంచాది?
కొట్టుడేంది హారిక? అంతమంది కలిసి కొట్టిరు నన్ను.
వచ్చి బండ్లు వాడేసిర్రు అన్న వీళ్ళు.
చిల్లరైపోయావు కదా.
ఏమైంది? ఇగో వీళ్ళందరూ బండ్లు వాడేసిర్రు.
ఏమైంది అసలు?
నేనంటే నిన్న గంగుతో వీడియో చేసినా కదా, ఆ వీడియో కంటే నేను గంగుని చిల్లర చేసినాను, వచ్చి కొడుతున్నారు నన్ను వీళ్ళందరూ.
అరే చేతులు ఏం వేసుకోలే.
వేసుకోలే, నా బండి పడేసి నన్ను కొట్టిరు కూడా వీళ్ళు.
ఆగానా?
కొట్టుడెందుకు? మాట్లాడాలి కదా ఏమని ఉంటే.
బండి తప్ప చేతులు వేసుకున్నాం అంతకు తప్ప ఏం మాట్లాడలే అన్న.
మాట్లాడనికి పోతే ఆమె మాట్లాడసాక లేవు ఆమెవి. రాత్రి ఫోన్ చేసి మాట్లాడితే ఉల్టా పల్టా మాట్లాడుతుంది, ఉల్టా పల్టా మాట్లాడుతుంది.
ఎవరు చేతులు వేసుకున్నామా? వేసుకోలే. ఎంతకంటే మాట్లాడిండు.
కొట్టిండు,
ఎందుకు కొట్టినారా నువ్వు?
అన్నా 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 మాట్లాడు.
ఈయన కూడా కొట్టిండు.
మాట్లాడదాం మాట్లాడదాం
చేసుకుంటా.
అరే ముందు ఇల్లు
ఆడేసిండు, ఇద్దరు కొట్టినారు.
మాట్లాడుతుండే.
మాట్లాడేది
తెలియదు అరే నీకు సరిగా తెలియదు.
నేను ఎందుకు మాట్లాడలేను? ఆమె ముందు వేసుకుందాను.
మీరు వచ్చి బండి పడేసి
ఆవాజ్ ఎందుకు చేస్తున్నావు?
నేను ఎందుకు చేస్తున్నాను?
కొడుతున్నావు. ఆవాజ్ వినిపించకు. మాట్లాడుతున్నా నేను.
అరే అరే
మాట్లాడుతున్నా,
ఆవాజ్ బంద్ చేయి.
అన్నా నా ఇక్కడ ఏం చెప్తా?
నా ముందే ఇంత ఎగురుతున్నావు నువ్వు. నేను లేనప్పుడు ఏం చేసినావు?
శ్యామన్న, ఒక్క నిమిషం ఆగు.
అందరూ ఒకసారి మీకు మీదకి ఎగబడ్డారు.
ఆగు, శ్యామన్న, ఒక్క నిమిషం.
రే, నీ ఆవాజ్ వచ్చిందనుకో. ఇక్కడ అసలు నాకు ఏమైంది చెప్పు, క్లియర్ గా చెప్పు. ప్రాబ్లం ఏంట్రా భయ్? అసలు నీ ఎందుకు ఉట్టి వచ్చి ఆమెతో ఎందుకు పెట్టుకుంటావురా భయ్ నువ్వు?
పెట్టుకోనికి నాకు షోకా అన్న.
మరి ఏమైంది అసలు?
వీడియో తీసింది. వీడియో తీసినాక నా వాళ్ళు అందరు ఫోన్ చేసి మీ బాబు మీ గంగు అని క్యారెక్టర్ ఇదా, పూర్ల జీవితాలతో ఆడుకుంటుండా, పూర్లను ఉపయోగ తీసుకొని తిరుగుతున్నా, మీ
ఇప్పుడు మరి గంగుకుంటది కదా అది.
ఎవరు?
గంగు నీకు చెప్పిండా రామని?
అరే అన్న, తమ్ముడన్నా.
వీడికి రామండా?
మా తమ్ముడు అన్న.
తమ్ముడు అన్నప్పుడు
ఈమె వల్ల ఇజ్జత్ పోతుంది కదా అన్ని.
ఎవరు?
కంటెంట్ అయినా కూడా సగం చూసేటోళ్ళు మస్తు మంది ఉర్రు అన్న. మొత్తం వీడియో కొంతమంది చూడరు.
సరేనా భయ్, మీరు వచ్చి మరి
సగం వీడియో చూసి ఆ క్యారెక్టర్ జడ్జ్ చేసేటోళ్ళు ఉంటారన్న.
సరే
సగం వీడియోనే చూసి జడ్జ్ చేసేటోళ్ళు ఉంటారన్న.
ఫోన్ చేయని వచ్చేస్తారా?
ఆమె వీడియో చేయాలి, ఆమెతో వీడియో చెప్పి అన్న.
ఫోన్ చేయని వస్తారా? ఎవరు ఏమని?
బాబు గంగు ఇట్లా కంటెంట్ ఇట్లా సారీ తీసినందుకు చెప్పి అన్న.
చెయ్యరు భయ్.
చెయ్యాలన్నా. ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది.
ఎవరిని?
గంగువాన్ని.
వారం రోజుల క్రితం నువ్వేట కొట్లాడినావు మరి నీకు తెలియదు అప్పుడు? నువ్వు వారం రోజుల క్రితం నువ్వేట కొట్లాడినావు?
అరే అన్న, అది పాత కొట్లాటాలన్నా.
పాత కొట్లాడు ఎందుకు కొట్లాడు? ఎందుకు కొట్లాడినావు?
మాకు మస్తు అయినాయి అన్న.
ఎందుకు కొట్లాడినావు?
అయితేనే ఉంటాయి అన్న కొట్లాటలు.
మాకు మస్తు ఉంటాయి.
సరే ఇప్పుడు అది కాదురా భయ్, ఇప్పుడు గంగుతో మాట్లాడుకుంటున్నా ఏమైనా ఉంటే మీరెందుకు మధ్యలో అదే
మాకు ఫోన్లు చేస్తుర్రు అన్న, మాకు ఫోన్లు చేస్తుర్రు అన్న, ఫోన్లు చేస్తుర్రు మాకు.
ఇప్పుడు ప్రాబ్లమ్ గంగుతో రా భయ్, మీరు మధ్యలో ఎందుకు వచ్చి మీరెందుకు అది అవుతుర్రు?
మాకు తెలుసు అన్న, వాడు ఎసొంటోడో మాకు తెలుసు.
మీరెందుకు ఆమె చెడు అవుతుర్రు భయ్?
ఈమె చేసిన వీడియో వల్ల మా వాడి ఇజ్జత్ పోతుంది. సగం వీడియో చూసేటోళ్ళు గంగు అని క్యారెక్టర్ ఇది, ఈ ఫాల్తూ అని వీడియోలు చూడొద్దు, ఇన్స్టాలో బ్లాక్ చేయాలనుకునేటోళ్ళు చాలా మంది తయారవుతారు ఈమె వల్ల.
నీకంత ఇది ఉన్నోడు అయితే ఫస్ట్ ఆడలకు రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఎవరు?
అర్థమైందా?
ఆమె చేసింది ఫస్ట్. ఫస్ట్ ఆమె చేసిందన్న. ఫస్ట్ ఆమె చేసింది.
ఎవరు?
ఆమె చేసింది.
బండోడు కింద పడేసి.
ఆమె చేస్తేనే పడేసాం అన్న. ఆమె చేస్తేనే పడేసాం.
10 మందిని గ్యాంగ్ వేసుకొని తిరుగుతారా మీరేమన్నా?
ఒక్కొని మాట్లాడతా నేను, ఒక్కొని మాట్లాడతా, ఒక్కొని మాట్లాడతా. ఏందన్నా ఊర్లో కంటే? ఎవరు? ఆమె వీడియోలు ఏం చేస్తుంది?
బరాబర్
కంటెంట్ వర్క్ చేసుకోవాలన్నా. కంటెంట్ వర్క్ చేసుకోవాలి.
వాళ్ళ గంగు మీద ఉంది కాబట్టి వచ్చిర్రు వీళ్ళు జర.
మేము మావాడని వచ్చినా మేము అవలాలమా?
మా మా అన్న
ఎట్లా వస్తురా బే నువ్వు?
ఓరు
అరే ఎవరేం రాలేనా?
కామన్ సెన్స్ లేదా?
ఆమె
సెన్స్ లేదా నీకు?
వాళ్ళే ఫస్ట్ చేసుకురు.
దిమాగ్ ఉందా?
ఫస్ట్ పిలిపి.
ఒక మొగంతో ఓయోలో చేయాల్సిన వీడియోలు అవి,
అరే అది కంటెంట్ తెలియదారా మీకు?
అరే నువ్వు ఎవరి కోసం వచ్చినా చేతులు ఎవరు వేసుకురో ఫస్ట్.
ఒక మొగంతో వీడియోలు చేసేటు అవి.
అరే నువ్వు ఎవరి కోసం వచ్చినా పిలిపిరా బాయ్ ఫస్ట్.
వాడెందుకంటే ఆయన మాట్లాడుతున్నా కదా, ఫోన్లు నాకు వచ్చినాయి, ఫోన్లు నాకు వచ్చినాయి,
నువ్వెవడి మాట్లాడనీకి?
అరే మేము కూడా మా అన్న
ఫోన్లు నాకు వచ్చినాయి, ఫోన్లు నాకు వచ్చినాయి.
నీకు మీ గంగ అంటే అభిమానం ఉంది కదరా భయ్, అభిమానం
అభిమానం అన్న.
పిలిపి గంగుని పిలిపించి మాట్లాడు.
ఉంది కదా. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మీ గంగుని తీసుకొచ్చి మీ గంగుతో మాట్లాడి
అప్పుడు మాట్లాడిపి.
ఎందుకన్నా?
వాడే అన్నా నేను చెప్పేది వింటావా?
మాటిని ఫస్ట్. అరే నేను చెప్తున్నాను కదా, నువ్వు నీకు అభిమానం ఉంటే ఏం చేయాలి తెలుసా?
చెప్పన్నా?
మీ గంగుని తీసుకొచ్చి అన్న నాకు ఇట్లా మంచిగా అనిపించలేదు, నీతో ఇట్లా వీడియో చేస్తే మేము అందరం ఫీల్ అవుతున్నాము, బయట నీ గురించి వేరే అయిపోతుంది.
నాకు తిరిగి వెళ్ళి ఫోన్ చేస్తున్నా.
నెక్స్ట్ టైం నుంచి చేయకు
అరే ఇంద్రాబాయ్ నా మాట నువ్వు ఫస్ట్ మీ గంగుని తీసుకొచ్చి అన్న నాకు ఇట్లా ఇజ్జత్ పోతుంది మాకు, నిన్ను ఇట్లా అంటుంటే మాకు మంచిగా అనిపించలేదు, నువ్వు రా అన్నా, నువ్వు వచ్చి దాన్ని పట్టుకొని మాట్లాడాలి.
సరే చెప్పు చెప్పు చెప్పు.
ఏం చేస్తున్నావు నువ్వు?
శ్యామ్ నువ్వు వీడియో చూసినావా?
చూసే మాట్లాడుతున్నా నేను.
స్టార్టింగ్లో ఏం చెప్పినా నేను?
ఏం చెప్పినావు?
చూడు ఒకసారి ఏం చెప్పినా.
ఏం చెప్పినావు నువ్వు?
ఎంత చెప్పినా కూడా అంతే గలీజ్.
ఏం చెప్పినావు? కోపంగా చేస్తున్నా అని చెప్పేసి అన్న రివెంజ్ చేసుకుంటా అన్నావు.
అది
కోపం ఉంటే ఇంకో తీరు చేయి, ఓయోలో పిలిచి మనిషి
వాడే ఉన్నాడు రివెంజ్ చేసుకొని నీకు
వీళ్ళిద్దరు కూడా నా గురించి మాట్లాడితే వీళ్ళు వచ్చి
ఇజ్జత్ తీసుడు కాదు.
నీకు అర్థమైతలేదు, ఒక అమ్మాయి క్యారెక్టర్ ఎట్లనో ఒక
మాట్లాడిన దానికి సంబంధం లేదా?
నువ్వు
వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఒక అర్థం ఉంది, తప్పంటలేదు, అందరూ
అబ్బాయి క్యారెక్టర్ అంతే.
ఆయనకు గంగుకి ఒక
తప్పు ఉంది,
మాది ఒక తప్పు ఏంటంటే నీ మీదికి రావడం మా తప్పు
ఇజ్జత్ ఉంది.
అది తప్పు వాళ్ళది.
ఒప్పుకుంటున్నా. కాకపోతే ఒక అబ్బాయి పేరున్నోడు ఇజ్జత్ పోదా?
మా ఇజ్జత్ పోదా?
ఓరు ఎవరు చేయమన్నా నిన్ను?
వీడియోలో నువ్వు ఏం చేసినావు? నీకు తెలుసా? వీడియోలో ఏం చేసినావు? షర్ట్ ఇప్పు మీద వాడు ఏందా అదంతా?
అవన్నీ చెప్పినాయి కదా.
అరే ఏం చెప్తారు? చెప్తే దునియా చెప్తారు.
చెప్పినా క్యారెక్టర్ బ్యాడ్ కదా.
నీ తెలివేమైంది?
ఏ మీరు మాట్లాడకండి, నేను మా వాళ్ళతో మాట్లాడుతున్నా కదా, మీరు
ఆగరా, మాట్లాడు, ఆగరా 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 ఆగరా, మాట్లాడుతున్నా
బాబా ఫస్ట్ ఆపు, మాట్లాడుతున్నాం కదా ఈడ మేము.
మా వాళ్ళు
అరే నువ్వు
వాళ్ళు మాట్లాడుతున్నా.
మాట్లాడుతారు కదా.
మధ్యలో మాట్లాడితే అరే నేను
ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
శ్యామన, విజయన విజయన
కాముషుంటున్నా అప్పటి నుంచి చూస్తున్నా. అరే నువ్వు ఖాళీ పిల్లి తన్నులు తింటావు.
ఆల్రెడీ
అరే
అన్న నువ్వు మాట్లాడేది కరెక్టే మాట్లాడుతున్నావు కానీ
నువ్వు ఆల్రెడీ చెప్పినావు మీ తప్పు లేదని చెప్పి మాట్లాడినా, మళ్ళీ నువ్వు ఎందుకు
అన్నా నా విజయ్
అరే నీకు సపోర్ట్ చేసి మాట్లాడినాడు దమాక్ పని చేయదు.
మాట్లాడుతున్నావురా నువ్వు?
అరే భయ్
అరే అర్థమైతలేదు అన్న.
నువ్వు ఆగురా.
నువ్వు
శ్యామన ఒక్క నిమిషం ఆగరా
ఎందుకు ఎగురుతున్నారు అన్న?
అరే
మీ వాళ్ళు
ఆగరా.
అని పంపి ఫస్ట్,
మాట్లాడుతురు కదా వీళ్ళ దిక్కు
అరే నువ్వు కనీసం పక్కకు, అరే ఇన్ పక్కకు తీసుకో, ఇన్ పక్కకు తీసుకో, నువ్వు అది తీసుకో పక్కకి, పక్కకు నువ్వు ఫస్ట్, నువ్వు
అని పంపి. అరే అరే నువ్వు ఓరా ఇడికెళ్ళి ఫస్ట్.
ఎగురుతుండేమో తోపోన్ లెక్క వచ్చి.
ఫస్ట్ పక్కకు పక్కకు.
ఏదైనా చేసేప్పుడు ఆలోచించి చేయాలి కదా జిగురు. ఏ ఒక్కనికి మొగోనికి ఆయనకి ఇజ్జత్ ఉంది. ఆయన అట్లాంటి పట్టుకొని, అరే అట్లాంటి పట్టుకొని నువ్వు అంగిప్పు ఆ బెడ్ మీద వండుకో, ఏంది జిగురు అది?
వాంటెడ్లీ చేస్తారా శ్యామ్? కావాలని ఎవ్వరు చేయరు శ్యామ్. మీరే మీరు ఇప్పుడు నన్ను బ్యాడ్ చేస్తారు, నీకు అర్థమైతలే.
కావాలని చేసినట్టే కనిపిస్తుంది అది. అరే ఊక్కో జిగురు, ఏం మాట్లాడుతున్నావు? ఇంకా కొంచెం తెలివితో చేయి జిగురు. ఏదైనా చేస్తే ఒక సతాయించడానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది.
రివెంజ్ తీసుకో, కానీ ఇట్లా ఓయిలా తీసుకుంటే మొగడు బదలాం అయిపోతాడు, వేరేలా అయిపోతుంది.
ఆహా నువ్వు చెయ్యి, చేసే పద్ధతి ఉంటుంది, ఒక హిసాబు ఉంటుంది.
అది
కానీ నువ్వు చేసింది ఎట్లుంది తెలుసా? అవులో చేసినావు నువ్వు గంగుని.
ఎవరిని? అక్కడ అది కామెడీ,
ఏం కామెడీ?
తెలియకపోతే కామెడీ
అది కామెడీ లాగా లేదు.
కామెడీ
మనం మనకి కామెడీలా రూమ్లలో మనం చేసేది కామెడీలా ఉంది, కాకపోతే బయటికి వచ్చిన తర్వాత చూసే జనాలకి వేరేలా కనిపిస్తుంది.
నీకు అది కామెడీ అనిపిస్తుంది, ఇజ్జత్ ఆడా, ఇజ్జత్ అది.
అదే వచ్చింది అక్కడ ప్రాబ్లం.
కావాలని.
బయటికి పోతే ఒక నలుగురు అంటారు, ఏ ఇంద్రా పోయి జిగురుతో ఓయోలో దొరికినావు గలీజ్గా అనేసి అడుగుతారు. ఏం చెప్పుకుంటాడు?
అరే ఏంది గంగు ఏం చేస్తున్నావు అంతా నువ్వు స్టోరీలు అంతా?
అది కరెక్ట్ ఆమె చేసేది.
ఎందుకు కొడతారు? మళ్ళీ వచ్చి ఇతనే నా చేసేవాళ్ళు
కొడతారు, మళ్ళీ అట్లనే చేస్తారు. ఏం చేస్తాం?
అంటే నువ్వు
తిట్టి రాయింది మరి.
తిట్టుడేంది? నా బండి పడేసి కొట్టిర్రు కూడా నన్ను.
మళ్ళీ నువ్వు చేసే లెక్కలు ఎట్లున్నాయి జీరు? పిలిచి నా మీద చేసినావు నిందలన్నీ.
అవును, అదేమన్నా ఉంటే మన ఇద్దరం చూసుకోవాలి. ఇంతమంది
అరే నేను చెప్పలే.
అరే గంగు, గంగు, రాత్రి మా ఏరియా వాళ్ళందరూ ఫోన్ చేసి మీ గంగు అని క్యారెక్టర్ ఇది అనవసరంగా
చెప్పండి వచ్చి నా మీద చేతేసేంత రైట్ ఉందా వాళ్ళకి?
నాకు ఇన్స్టాగ్రామ్లలో కూడా మెసేజ్లు వస్తున్నాయి భయ్, నేను ముఖం చూపించుకోలేకపోతున్నా.
ఫాలో మరి ఇజ్జత్ పోతలేదా దీనివల్ల?
ఏం చేయాలా మళ్ళీ? ఆమె గట్ల
ఇజ్జత్ పోతుందా లేదా చెప్పామెకి. మేము చెప్తుంటే నీ ఇజ్జత్ పోతుందా అంటుంది ఆమె.
వచ్చింది మళ్ళీ ఇవన్నీ గుత్తి ఎందుకు గుత్తి ఏమి చేయరు కానీ మీద.
అది ఏదున్నా ఫన్ లాగా తీసుకుని నాతో మాట్లాడాలి కదా.
అరే నేను మాట్లాడుతున్నా కదా, వాళ్ళు వచ్చి కొట్టినా నాకు తెలియదు, ఇప్పుడు దాకా తెలియదు నాకు.
అర్థమైతలేదారా నీకు? మళ్ళా
అరే ఓనియానా విజయానా మనోలేనా?
అరే మన లైన్ ఇట్లా అట్లనే మాట్లాడేది, మనం మాట్లాడుతున్నాం కదా, మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నాడు?
మాకు తగలే, మాకు కూడా తగిలినాయి.
బాయ్, నడు పోదాం దా. అలా నా మనోలే అని చెప్తున్నా కదా, మీరు కూడా
మనోళ్ళు అయితే ఏంది గంగు? నువ్వు నాతో మాట్లాడాలి కానీ వాళ్ళని తీసుకొచ్చి నన్ను నా మీద పంపడం ఏంది?
చేసిన లెక్కలే కదా Jiguru, నువ్వు చేసినావు అనే
అంటే కొడతారా? ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కాబట్టి నన్ను కాపాడిరు. ఎవరిని నేను ఫోన్ చేయకపోతే నన్ను ఏమైనా
అంతగానో మేము గలీజోళ్ళు కాదు.
అరే ఎవరేం కొట్టారు? నువ్వు మాట్లాడిన కొట్టిర్రంట.
నా మీద నువ్వు వేసినాక మళ్ళీ అబద్ధం అన్నావు అనుకో, చెంప కొట్టేస్తాను.
నువ్వు వేసినాక నేను వేసినా. నువ్వు ఆడుతున్నావు అబద్ధం, మేం కాదు, నువ్వు ఆడుతున్నావు.
మస్తు కొట్టిరా భయ్యా?
ఫస్ట్ బండ్లు
మస్తు కొట్టిరా?
ఏ నార్మలే అంతా.
మళ్ళా చూడు, ఏమైనా నన్ను కూడా కొట్టినావా? నా చెప్పినా కదా నీకు కూడా.
నేనేమనలే.
ఏంటిది?
ఆమె నిన్న చూడానా ఎవరు పిలిచారు రూమ్కి నిన్న? నిజం చెప్పుకోప్పుడు నిన్న పిలిచింది ఇవన్నీ ఇమ్రాన్తో తెచ్చేసినాం మనం. అర్థమైందా? నీకే కాదు మాకు కూడా వస్తుంది వేరే.
అర్థమైందా?
అర్థమైందా? ఏం పొట్టు పొట్టు కొట్టి రైది.
అయ్యో, ఆమె ఏడ్చింది.
ఏ కాదు, సారీ అని చెప్పేలాగా.
గంగు మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఇప్పుడు వీడియో కూడా తీపించాలి.
మైండ్ బ్లాక్ కాదు. చెప్పినా నీకే తెలియదు.
నాకు తెలిసి రేపటి వీడియోలో కూడా వస్తాను రానంటే.
నేను అసలు ఏడవను, మీరు కొట్టినందుకు ఫస్ట్ టైం నేను ఏడవాల్సి వచ్చింది.
మీ ఇద్దరు కూడా
అరే వీళ్ళు అలా నలిగిస్తుర్రంట.
సైగా కాదు, వీళ్ళకి సైగా చేస్తున్నా కూడా వీళ్ళు చూస్తలేరు. తన తన కొడుతున్నారు మమ్మల్ని.
మాట్లాడుకురు అందరికీ తెలుసు, విజయానికి
చూడాలిగా మనం కాంప్రమైజ్ అయింది. నీకు తప్ప అందరు తెలుసు.
మాకు అప్పుడే తెలుసు.
నీకు తెలిసి నువ్వు వాళ్ళ మీద అంత సీరియస్ అయితే నా కోసం ఎంత మంచిగా మాట్లాడుతున్నావు.
నేను పరిచయం అయిపోతున్నా నేను కూడా.
హైలైట్ అది కాదు, ఈమె మా గంగు అని పిలుచుకొని రా అంటే.
రైట్, ఇంకోసారి ఇట్లా ఓయోలు గీయోలు మా మీద చేసి మానే.
ఇంకా గలీజ్గా చేస్తాను.
ఏం చేస్తావు చూస్తావా? ఈ ఒక్కసారి ఇచ్చి పెట్టినాం, రెండోసారి వేరే ఉంటది.
అరే నువ్వు 10 rupees artist.
10 rupees artist.
Right right, video నచ్చితే ఇగో Jiguru
లేపా.
తీస్తావా లేదా?
బాయ్, సారీ.
ఒక్క నిమిషం. బండి లేపమన్నది. నీ ఇజ్జత్ పోయిందని మేము గొడవ చేసినా సారీ చెప్పు, లేపుతా.
సారీ గంగు, నాకు చెప్పు నువ్వు.
Thank you. బండి లేపుకో, బండి లేపుకో.
హలో హలో, ఏ నువ్వు ఎందుకు తీస్తావు?
అన్న, ఓ
పడేసింది ఈడు,
అరే ఎవరు తీసేయండి, తీస్తురు కదా.
Right right, bye.